జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు వారాహి అమ్మవారి సందేశం ఏమిటి అంటే, నన్ను తలుచుకొని ఈ పెట్టెను తాకు బిడ్డ, నీకు ఒక దైవరహస్యం చెప్తాను విను అని వారాహి అమ్మవారైతే అంటున్నారండి. మరి వారాహి అమ్మవారు మనకి ఏం చెప్తున్నారో వారాహి అమ్మవారి మాటల్లోనే విందామండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులు కూడా షేర్ చేయండి. ఈరోజు వారాహి అమ్మవారు ఏమి చెబుతున్నారు అంటే వారాహి అమ్మవారి మాటల్లోనే మనము తెలుసుకుందామండి. నీవు తాకిన ఈ పెట్టెలో ఒక దైవ రహస్యం ఉందమ్మా, నీ జీవిత రహస్యం కూడా ఉంది. ఇందులో నీ వారాహి అమ్మ చెప్పినట్లు చెయ్యి. నీవు దేనికోసమైతే ఎదురు చూస్తున్నావో అది నిన్ను తప్పకుండా చేరుతుందా లేదా అనేది కూడా నిర్ణయిస్తాను. మీ నీ వారాహి అమ్మ మీద నమ్మకంతో ఈ పెట్టె అనేది తెరిచి చూడు. నీకు నచ్చినది నీకు ఇష్టమైనదే ఉంటుంది. ముందు నా మీద నమ్మకంతో ఈ పెట్టెను తాకి చూడు బిడ్డ. చూసావా, ఇందులో పూర్తిగా ఓంకార శబ్దం ఉంటుంది. ఆ ఓంకార శబ్దము ఈ అమ్మవారి శబ్దం కూడా. మీ జీవితాల్లో ఏదైతే మంచి జరగాలని తలపెడతారో ఈ ఓంకారాన్ని తప్పకుండా వేస్తారు కదా. కానీ గుండె నిండా బరువుతో నిండి ఉన్న నీ మనసులోని బాధ, సంతోషము నీ వెంట వరదలా రాబోతుంది. ఆ బాధనంతా తొలగిపోయి నీకు ఆనందం మాత్రమే నిండబోతుంది. అది ఇంకా ఎంతో దూరంలో లేదు తల్లి. కానీ నీ మనసులో అలజడి, ఒక కంట నీరు కారుతూ మరో కంట నన్ను దీనంగా దిగులుగా చూస్తూ ఎన్నో రోజులుగా ఇలా మభ్యపెడతావు వారాహి అమ్మ అని నీ మాటలు విన్నంతసేపు ఎంతో ఆనందంగానే ఉంటుంది, ధైర్యంగా కూడా ఉంటుంది. కానీ తర్వాత మాత్రం యథావిధిగా బాధపడుతూనే ఉంటాను. ఇలా ఎన్ని రోజులు నేను బాధపడుతూనే ఉండాలి? నాకు ధైర్యం ఇచ్చినంత మాత్రాన నా కష్టాలు తీరిపోతాయా అని అంటున్నావు కదా తల్లి. ఆందోళనలో నుంచి బయటపడే మార్గం చూపించు అమ్మా అని అడుగుతున్నావు. కానీ ఎప్పుడూ కూడా నీవు ఒక విషయం గుర్తుంచుకోవాలి. నా బిడ్డలకు కష్టము అంటే నా కష్టమే. నా బాధ్యత నీవు, నీ బాధ్యతను నేను మోస్తాను. ఈ విషయాన్ని నువ్వు గుర్తుంచుకోవాలమ్మా. కొన్నిసార్లు మాత్రమే కాల నిర్ణయం, దైవ నిర్ణయాలు ఎవరూ మార్చలేరు కదా. కానీ నా చుట్టూ ఉన్నవారు మాత్రం ఆనందంగా సంతోషంగా ఉన్నారు. అమ్మా, నాకు మాత్రం ఎందుకు ఇన్ని పరీక్షలు, శోధనలు, కష్టాలు అని నిలదీస్తున్నావు బిడ్డ. ఈ వారాహి అమ్మ బిడ్డవు నీవు. ఈ అమ్మ బిడ్డవు అయితే ఎవరు ధైర్యానికి, అమ్మ బిడ్డ అంటే ఎవరు ధైర్యానికి మారిపోయారు? ఏదైనా సరే సాధించగల సామర్థ్యం గలవానివి. ఎవరు నిన్ను చూసి హేళన చేసినా అవమానించినా వాళ్ళకి సరైన గుణపాఠం చెప్పు. నీవు చేయాలనుకున్నది చేసి చూపించు. నీ గెలుపుతో మాత్రమే మాట్లాడు. గుండెలను బాదుకుంటూ కంటి నిండా కన్నీరు కారుస్తూ ఉంటే నీ సమస్య ఎలా తీరుతుంది చెప్పు. నీకు ప్రతి పనిలో ఆదరణగా ఉంటాను. నీకు సులువుగా అయ్యేటట్లు చూడటానికి నీ యొక్క వారాహి అమ్మ ఎప్పుడూ కూడా నీకు తోడుగా ప్రయత్నిస్తూ ఉంటాను.
నీవు దేనికోసమైతే కోరుకుంటూ ఉన్నావో అది పెళ్ళైనా, పిల్లలైనా, వ్యాపారమైనా, డబ్బైనా, ఎలాంటి కోరికైనా సరే ఏదైతే నీవు ఆశపడుతూ ఎదురు చూస్తూ ఉన్నావో అది నీకు అనుకూలంగా మారేలా చూస్తాను. ఒక విషయం తల్లి, నీలోని భయాన్ని ప్రక్కన పెట్టి ఆత్మధైర్యాన్ని పెంచుకో. ఏదైనా చేయగలను అనే ధైర్యాన్ని నింపుకో. నీ జీవితంలో నీవు ఆనందంగా సంతోషంగా బ్రతకాలని కోరుకుంటే నేను చేయకుండా ఉంటానా చెప్పు. ఒక దైవ రహస్యం చెబుతాను విను. ఎక్కడైతే దానం చేసే గుణం ఉంటుందో అక్కడ ధనానికి కొదవ ఉండదు. ఎక్కడైతే ఆకలి ఉన్న వారికి అన్నదానం చేస్తారో వాళ్ళకి ఏడేడు జన్మలకి కొదవ ఉండదు. దాన ధర్మాలు ఎక్కడ ఉంటాయో, ఆకలిగా ఉన్న వారికి ఎక్కడైతే కడుపు నిండుతుందో అక్కడ మీ vaarahi Amma తిష్ట వేసుకుని ఉంటాను. అర్థమైంది కదా బిడ్డ? ఈ దైవ నిర్ణయం ఎప్పుడూ మర్చిపోకు, పాటించు. నా ఆశీర్వాదం నీకు కలకాలం ఉంటుంది. ఇంత చెప్పాక కూడా నీకు దిగులుగా ఎందుకు దిగులు ఎందుకు చెప్పు? ఆనందంగా నీ పనులు పూర్తి చేసుకో. ఎవరేమనుకున్నా, ఎన్ని అడ్డంకులు వచ్చినా నీ పనిని మాత్రం ఆపవద్దు. నీ పనులు చేసుకున్నప్పుడే నా అనుగ్రహం వలన ఆ పనులు పూర్తయి నీ కోరికలు తీరుతాయి. నా అనుగ్రహం ఎల్లవెల్లలా నీకు ఉంటుంది. ఎప్పుడూ ఓపిక పోగొట్టుకోవద్దు. నమ్మకంతోనే ఉండు. నమ్మకంతో ఉంటే అంతా కూడా మంచే జరుగుతుంది కదా బిడ్డ. నీ యొక్క vaarahi Amma మాట విను. vaarahi Amma నీతో ఉండగా నీకు భయం ఎందుకు తల్లి? సర్వేజన సుఖినో భవంతు అని ఈరోజు vaarahi అమ్మవారు ఒక చక్కటి సందేశాన్ని మనందరి కోసం తీసుకొచ్చారండి. ఈ సందేశం కూడా మీ అందరికీ నచ్చి ఉంటుంది అని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. జై వారాహి మాత, జై జై వారాహి మాత.